జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
గురజాల మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారికి, అలానే ఫాతిమా నూరుద్దీన్ గారికి, మన డైమండ్ బాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల కన్వీనర్లు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇది ఒక కొత్త కార్యక్రమానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీ అందరినీ కూడా భాగస్వాములు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వటం జరిగింది. మనందరికీ గుర్తుండి ఉంటుంది, చంద్రబాబు మనం పరిపాలనలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రోగ్రాం పెట్టారు, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక ప్రోగ్రాం పెట్టారు. ప్రతి ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు కుటుంబ సభ్యులు, మీకు ఏ ఏ పథకాలు వస్తాయని వాళ్ళకి బాండ్ లాగా రాసి ఇవ్వటం జరిగింది. అందరికీ ఇళ్ళకి వెళ్తే మీకు అందరికీ అర్థమవుతుంది. మీ ఇంట్లో నలుగురు సభ్యులు ఉన్నారా, నలుగురిలో రైతు ఉంటే రైతు, మహిళ ఉంటే మహిళ, పిల్లలు ఉంటే ఎంత వస్తాయి అని లెక్కలేసి ఆరు లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు ఆ విధంగా బాండ్ల మీద సంతకాలు పెట్టారు. మనందరికీ గుర్తుండి ఉంటుంది. సంతకాలు పెట్టిన తర్వాత వాళ్ళకి చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ డబ్బులు మీకు దశల వారి మీకు వస్తాయని చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమొచ్చాయి, మీకు ఎంతవరకు ఇస్తా ఉన్నారు, ఏమొచ్చాయి అసలు మీకు ఏమైనా వచ్చాయా రాలేదా అనే చంద్రబాబు మేనిఫెస్టోని రీకాల్ చేసే కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ప్రజలకి గుర్తు చేసే కార్యక్రమం. ఈ మాటలు అన్నారు, ఈ హామీలు ఇచ్చారు, ఏమేమి నెరవేర్చారు, ఏమేమి నెరవేర్చలేదు అనే కార్యక్రమం మీద నాకు తెలిసి తొంభై శాతం మనందరికీ తెలిసిన విషయమే. ఇంతవరకు ఒక్క తల్లికి వందనం తప్పితే ఇంతవరకు ఏమి కూడా నెరవేర్చలేదు. అది ఒక్కటే అరకొరగా ఈ రాష్ట్రంలో మరి దాదాపు పన్నెండు వేల కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం జరిగింది. అది కూడా కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. సో కాబట్టి దీన్ని మనం గ్రామ స్థాయికి తీసుకువెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అయిపోయిన తర్వాత రాంబాబు గారు చెప్పారు ఇప్పుడే నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కూడా అన్ని అనుబంధ విభాగాలు, మండల కన్వీనర్లు, జెడ్పీటీసీలు, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే కార్యక్రమం చేయాలి. ప్రజల్లో ఒక చర్చ రావాలి, ప్రజల్లో ఈ దీని ఈ విషయాల గురించి చర్చించుకోవాలి. మన పార్టీ అదే తెలుగుదేశం పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా అమలు చేస్తుంది అనేది ఈరోజు ప్రజలకు తెలియ తెలియజెప్పాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. అలానే నియోజకవర్గం ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా స్టార్ట్ చేయాలి. మండలంలో మండల స్థాయి నాయకులందరూ కూడా కలిసి గ్రామాలను ఎంచుకొని గ్రామాలకు వెళ్ళి అక్కడ మరి రచ్చబండలాగా పెట్టి అందరినీ కూడా సమావేశపరిచి ఆ గ్రామంలో ఉన్న పెద్దలందరినీ ఈ కార్యక్రమం మీద చర్చించే కార్యక్రమం చేయాలని చెప్పి ముఖ్య లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మరి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా భాగస్వాములు కావాలి. మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈరోజు పిలుపునిస్తున్నాం. అలానే ముఖ్య ఉద్దేశం ఈరోజు మనం చూస్తున్నాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైందనేది ప్రతి ఒక్కరి నోటి నుంచి వింటూ ఉన్నాం. ఆ విఫలమైన ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం క్యాష్ చేసుకోవాలి, మనం దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన కార్యక్రమం ఈరోజు అన్ని వర్గాల వారు ఈరోజు సంతోషంగా ఎవ్వరు కూడా లేరు. విద్యార్థులు కానీ, రైతులు కానీ, అట్లానే రైతు కూలీలు కానీ, అన్ని విభాగాల్లో వ్యాపార వర్గాల వారు కానీ అందరూ కూడా ఈరోజు ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. ఖచ్చితంగా మనకి ఒక మంచి సమయం ఇది. ఈ సమయంలో మనం వాళ్ళ వాళ్ళ యొక్క మనసుల్ని మనం గెలుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా అందరం కూడా భాగస్వాములై పార్టీ కార్యక్రమాన్ని విజయవంతంగా అన్ని చోట్ల కూడా అన్ని నియోజకవర్గాల్లో. అట్లానే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడైతే గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోలేదో ఈ కార్యక్రమం అయిపోయే లోపల ఆయా గ్రామాలకు కూడా వెళ్తున్నాం కాబట్టి ఆ గ్రామ కమిటీలను కూడా అక్కడే ఏర్పాటు చేసుకొని ఫైనలైజ్ చేసి లిస్టు మనం దాన్ని పైకి కూడా పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రామ కమిటీలు, అనుబంధ విభాగాల కమిటీలు ఎక్కడైనా ఇంకా పూర్తి కావాల్సి ఉంటే వాటిని కూడా పూర్తి చేసుకొని అనుబంధ విభాగాలు, గ్రామ కమిటీలు ఈ యొక్క ఆగస్టు నాలుగో తారీఖు లోపల ఇది పూర్తి చేసే కార్యక్రమం చేయాలని చెప్పి ఈరోజు పిలుపునిస్తాం. అట్లానే ఎనిమిదో తారీఖు, జూలై ఎనిమిదో తారీఖు మన మనందరి ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గాల్లో కార్యక్రమాలు నిర్వహించే కార్యక్రమాలు చేయండి. ఒక నూతన ఉత్సాహాన్ని తీసుకురావాలి పార్టీ అని చెప్పి ఈరోజు అందరం కూడా ఈరోజు చేయాలని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తున్నాం. ఎందుకంటే పార్టీ ఆల్రెడీ ఉత్సాహంగా ఉంది, నడుస్తూ ఉంది. ఇవాళ మనం ఒక ఐదు వందల మందికి అరేంజ్ చేస్తే ఈరోజు వెయ్యి మంది వచ్చారు. వెయ్యి మంది కానంటే రెండు వేల మంది వస్తున్నారు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంత ఉత్సాహంగా మొదటి సంవత్సరంలో వస్తున్నారంటే పార్టీ ఖచ్చితంగా చాలా ఉత్సాహంగా ఉంది. అందరం కూడా ఉత్సాహంగా పనిచేద్దాం. జగన్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఘనంగా చేసుకుని అక్కడి నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.